Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs May 27, 2024 prelims ప్రాక్టీస్ and ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. Question number 1. PM Kusum Pradhan Mantri Kisan Urja Suraksha ఏవం ఉత్థాన్ మహాభియాన్ పథకం గురించి వివరాలు తెలపండి. పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ఇటీవల PM Kusum వెబ్సైట్లో రైతులకు నకిలీ వెబ్సైట్లు మరియు నకిలీ ఆన్లైన్ అప్లికేషన్ ఫారంలను అందించే మొబైల్ అప్లికేషన్లకు వ్యతిరేకంగా హెచ్చరిక జారీ చేసింది మరియు PM Kusum పథకం కింద సోలార్ వాటర్ పంపులను ఇన్స్టాల్ చేయడానికి రిజిస్ట్రేషన్ ఫీజులను డిమాండ్ చేసింది. PM Kusum పథకం గురించి వ్యవసాయ రంగాన్ని డీడీలైజేషన్ చేయడం మరియు రైతుల ఆదాయాన్ని పెంచడం కోసం ఇది 2019లో ప్రారంభించబడింది. ఇది భారతదేశంలోని రైతులకు ఇంధన భద్రతను నిర్ధారించడంతో పాటు ఉద్దేశించిన జాతీయంగా నిర్ణయించబడిన విరాళాల లో భాగంగా 2030 నాటికి శిలాజంధనేతర వనరుల నుండి విద్యుత్ శక్తి యొక్క స్థాపిత సామర్థ్యం యొక్క వాటాను 40కి పెంచడానికి భారతదేశం యొక్క నిబద్ధతను గౌరవించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది మొత్తం రూపాయలు 34,422 కోట్ల కేంద్ర ఆర్థిక మద్దతుతో మార్చి 2026 నాటికి దాదాపు 34,800 మెగావాట్ల సౌర సామర్థ్యాన్ని జోడించాలని లక్ష్యంగా పెట్టుకుంది. నోడల్ మంత్రిత్వ శాఖ కొత్త మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ఎమినారి రాష్ట్ర ప్రభుత్వం నియమించిన శాఖల ద్వారా దీన్ని అమలు చేస్తున్నారు. ఈ పథకం కింద స్వతంత్ర సోలార్ పంపుల సంస్థాపనకు మరియు ఇప్పటికే ఉన్న గ్రిడ్ కనెక్ట్ చేయబడిన వ్యవసాయ పంపుల సోలారైజేషన్ కోసం మొత్తం ఖర్చులో 30% లేదా 50% వరకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వబడుతుంది. ఇంకా రైతులు తమ బంజరు పోడు భూమిలో ఈ పథకం కింద 2 మెగావాట్ వరకు గ్రిడ్ కనెక్ట్ చేయబడిన సోలార్ పవర్ ప్లాంట్లను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. పథకం 3 భాగాలను కలిగి ఉంటుంది. భాగం 10,000 మెగావాట్ సౌర సామర్థ్యం 2 మెగావాట్ వరకు సామర్థ్యం కలిగిన వ్యక్తిగత ప్లాంట్ల యొక్క చిన్న సోలార్ పవర్ ప్లాంట్ల సంస్థాపన ద్వారా ట్రాన్స్మిషన్ లైన్ల అధిక వ్యయం మరియు నష్టాలను నివారించడానికి నోటిఫైడ్ సబ్స్టేషన్ల పరిధిలో 5 కిలోమీటర్ల పరిధిలో సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం ఉత్తమం. ఉత్పత్తి చేయబడిన విద్యుత్తును సంబంధిత రాష్ట్ర విద్యుత్ నియంత్రణ సంఘం SERC నిర్ణయించిన ముందుగా నిర్ణయించిన టారిఫ్లో స్థానిక డిస్కామ్ కొనుగోలు చేస్తుంది.
భాగం బి 20 లక్షల స్టాండలోన్ సోలార్ పవర్డ్ అగ్రికల్చర్ పంపుల ఏర్పాటు. గ్రిడ్ సరఫరా అందుబాటులో లేని ఆఫ్ గ్రిడ్ ప్రాంతాల్లో ఇప్పటికే ఉన్న డీజిల్ అగ్రికల్చర్ పంపులు నీటిపారుదల వ్యవస్థల స్థానంలో 7.5 HP వరకు సామర్థ్యం ఉన్న స్వతంత్ర సోలార్ అగ్రికల్చర్ పంపులను వ్యవస్థాపించడానికి వ్యక్తిగత రైతులకు మద్దతు ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కనీసం 30% సబ్సిడీ ఇస్తుంది మరియు మిగిలినది రైతు అందజేస్తుంది. భాగం సి 15 లక్షల గ్రిడ్ కనెక్టెడ్ అగ్రికల్చర్ పంపుల సోలారైజేషన్ కోసం. ఈ కాంపోనెంట్ కింద గ్రిడ్ కనెక్ట్ చేయబడిన వ్యవసాయ పంపును కలిగి ఉన్న వ్యక్తిగత రైతులు పంపులను సోలారైజ్ చేయడానికి మద్దతు ఇస్తారు. నీటిపారుదల అవసరాలను తీర్చడానికి రైతు ఉత్పత్తి చేయబడిన సౌర శక్తిని ఉపయోగించుకోగలుగుతారు మరియు అదనపు సౌర విద్యుత్తును ముందుగా నిర్ణయించిన టారిఫ్కు డిస్కంలకు విక్రయిస్తారు. కుసుమ్ స్కీమ్కు అర్హత ఉన్న వర్గాలు: ఒక వ్యక్తి రైతు, రైతుల సమూహం, FPO లేదా రైతు ఉత్పత్తి సంస్థ, పంచాయతీ, సహకార సంస్థలు, నీటి వినియోగదారుల సంఘాలు. క్వెశ్చన్ నంబర్ 2 ధర ద్రవ్యోల్బణం సూచిక గురించి వివరాలు తెలపండి. ఇటీవల ఆదాయపు పన్ను శాఖ ఏప్రిల్ 2024 నుండి ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి కాస్ట్ ఇన్ఫ్లేషన్ ఇండెక్స్ను నోటిఫై చేసింది. ధర ద్రవ్యోల్బణం సూచిక గురించి. ద్రవ్యోల్బణం ఆధారంగా ఆస్తుల కొనుగోలు ధరను సర్దుబాటు చేయడానికి CII number ఉపయోగించబడుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఆదాయపు పన్ను చట్టం 1961 కింద నోటిఫై చేయబడుతుంది. ఇది ఆస్తి యొక్క ద్రవ్యోల్బణం సర్దుబాటు, ప్రస్తుత ధరను నిర్ధారించడానికి వ్యక్తికి సహాయపడుతుంది. ద్రవ్యోల్బణాన్ని పరిగణనలోకి తీసుకున్న తర్వాత మూలధన ఆస్తుల బదిలీ లేదా అమ్మకం ద్వారా మూలధన లాభాలను లెక్కించడంలో కూడా ఇది సహాయపడుతుంది. మూలధన లాభం అనేది భూమి, ఆస్తి, స్టాక్లు, షేర్లు, ట్రేడ్మార్క్లు, పేటెంట్లు మొదలైన వాటితో సహా ఏదైనా మూలధన ఆస్తుల అమ్మకం బదిలీ నుండి పొందిన లాభాన్ని సూచిస్తుంది. సాధారణంగా దీర్ఘకాలిక మూలధన లాభాలుగా అర్హత పొందేందుకు ఒక ఆస్తిని 36 నెలల కంటే ఎక్కువ కాలం చలించని ఆస్తి మరియు జాబితా చేయని షేర్లకు 24 నెలలు, లిస్టెడ్ సెక్యూరిటీల కోసం 12 నెలలు నిల్వ ఉంచుకోవాలి. పెరుగుతున్న ధరల కారణంగా కొనుగోలు మరియు అమ్మకపు ధరల మధ్య వ్యత్యాసం గణనీయంగా ఉండవచ్చు కాబట్టి ఇది ద్రవ్యోల్బణం ప్రభావాన్ని భర్తీ చేయడానికి పన్ను చెల్లింపుదారులకు సహాయపడుతుంది.
మూలధన లాభం కోసం వ్యయ ద్రవ్యోల్బణం సూచిక యొక్క అనువర్తనం ఆస్తుల కొనుగోలు ధరను వాటి విక్రయ ధర ఆధారంగా సర్దుబాటు చేస్తుంది. ఫలితంగా చిన్న ఆదాయాలు మరియు తక్కువ పన్ను మొత్తం. FY 2023 నుంచి 24 వరకు నుండి ఈక్విటీయేతర మ్యూచువల్ ఫండ్ పథకాల నుండి దీర్ఘకాలిక మూలధన లాభాలపై ఇండెక్సేషన్ ప్రయోజనం తీసివేయబడింది. ఒక పన్ను చెల్లింపుదారు అమ్మకం జరిగినప్పుడు ఇంటి ఆస్తి, భూమి మరియు భవనం నుండి దీర్ఘకాలిక మూలధన లాభాలను లెక్కించడానికి CII నంబర్ను ఉపయోగించడం కొనసాగిస్తారు. Q3. గ్రాఫైట్ గురించి వివరాలు తెలపండి. భారతదేశం ద్వీపదేశంలో గ్రాఫైట్ గనుల బ్లాక్ను కొనుగోలు చేయడానికి శ్రీలంకతో చర్చలు జరుపుతోంది. కీలకమైన ఖనిజ సరఫరాలను పొందేందుకు ప్రపంచ పొత్తులను ఏర్పరచుకునే ప్రణాళికతో ముందుకు సాగుతోంది. గ్రాఫైట్ గురించి: ఇది ఒక అపారదర్శక నాన్ మెటాలిక్ కార్బన్ పాలిమార్ఫ్. ఇది నలుపు వెండి రంగులో ఉంటుంది మరియు మెరుపులో లోహం నుండి మందంగా ఉంటుంది. ఇది మెటల్ సీసాన్ని పోలి ఉంటుంది కాబట్టి దీనిని వాడుకలో బ్లాక్ లెడ్ లేదా ప్లంబాగో అని కూడా అంటారు. నిర్మాణం: ఇది కార్బోనేషియస్ పదార్థాన్ని కలిగి ఉన్న అవక్షేపాల రూపాంతరం ద్వారా ఏర్పడుతుంది. పరమాణు నిర్మాణం: ఇది 6 కార్బన్ పరమాణువుల వలయాన్ని విస్తృతంగా ఖాళీ పొరలలో షట్కోణంగా బంధించి ఉంటుంది. పొరల లోపల బంధాలు బలంగా ఉంటాయి, కానీ పొరల మధ్య బంధాలు సంఖ్య తక్కువగా ఉంటాయి మరియు అందువల్ల బలహీనంగా ఉంటాయి. లక్షణాలు: ఇది స్ఫటికాకార కార్బన్ యొక్క సహజంగా సంభవించే రూపం మరియు ఇది కార్బన్ యొక్క స్థిరమైన రూపం. ఇది చాలా మృదువైనది, చాలా తక్కువ ఒత్తిడితో చీలిపోతుంది మరియు చాలా తక్కువ నిర్దిష్ట గురుత్వాకర్షణ కలిగి ఉంటుంది. దీనికి విరుద్ధంగా ఇది వేడికి చాలా నిరోధకతను కలిగి ఉంటుంది మరియు దాదాపు ఏదైనా ఇతర పదార్థంతో సంబంధంలో దాదాపు జడమైనది. ఈ విపరీతమైన లక్షణాలు లోహశాస్త్రం మరియు తయారీలో విస్తృతమైన ఉపయోగాలను అందిస్తాయి. అప్లికేషన్స్: ఇది పెన్సిల్స్, లూబ్రికెంట్లు, క్రూసిబుల్స్, ఫౌండ్రీ ఫేసింగ్లు, పాలిష్లు, ఆర్క్ ల్యాంప్స్, బ్యాటరీలు, ఎలక్ట్రిక్ మోటార్ల కోసం బ్రష్లు మరియు న్యూక్లియర్ రియాక్టర్ల కోర్లలో ఉపయోగించబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇది చైనా, భారతదేశం, బ్రెజిల్, ఉత్తర కొరియా మరియు కెనడాలో విస్తృతంగా తవ్వబడుతుంది. శ్రీలంక గ్రాఫైట్ ఎందుకు? శ్రీలంక గ్రాఫైట్ 98% కంటే ఎక్కువ కార్బన్ కంటెంట్తో ప్రపంచంలోని స్వచ్ఛమైనదిగా పరిగణించబడుతుంది.
Q4. ప్రపంచ మేధో సంపత్తి సంస్థ గురించి వివరాలు తెలపండి. జెనీవాలోని ప్రధాన కార్యాలయంలో ప్రపంచ మేధో సంపత్తి సంస్థ విపోన్ ఆధ్వర్యంలో జరిగిన దౌత్య సదస్సులో మేధో సంపత్తి, జన్యు వనరులు మరియు అనుబంధ సాంప్రదాయ జ్ఞానంపై ఒప్పందం ఆమోదించబడింది. ప్రపంచ మేధో సంపత్తి సంస్థ గురించి. ఇది స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్న ఐక్యరాజ్యసమితి యొక్క ప్రత్యేక ఏజెన్సీ. ఇది 1967లో విపోన్ కన్వెన్షన్ ద్వారా స్థాపించబడింది. లక్ష్యం అందరి ప్రయోజనం కోసం ఆవిష్కరణ మరియు సృజనాత్మకతను ప్రారంభించే సమతుల్య మరియు సమర్థవంతమైన అంతర్జాతీయ మేధో సంపత్తి IP వ్యవస్థ అభివృద్ధికి నాయకత్వం వహించడం దీని లక్ష్యం. సభ్యులు. విపోన్ ప్రస్తుతం 193 సభ్యదేశాలను కలిగి ఉంది. ఇది గ్లోబల్ పాలసీ ఫోరంను అందిస్తుంది. ఇక్కడ ప్రభుత్వాలు, అంతర్ప్రభుత్వ సంస్థలు, పరిశ్రమ సమూహాలు మరియు పౌర సమాజం అభివృద్ధి చెందుతున్న IP సమస్యలను పరిష్కరించడానికి కలిసి వస్తాయి. దాని సభ్య దేశాలు మరియు పరిశీలకులు వివిధ స్టాండింగ్ కమిటీలు మరియు వర్కింగ్ గ్రూపులలో క్రమం తప్పకుండా సమావేశమవుతారు. ఈ సంస్థలలో అంతర్జాతీయ IP వ్యవస్థ మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ఉండేలా చేయడానికి అవసరమైన మార్పులు మరియు కొత్త నియమాలను సభ్యులు చర్చిస్తారు మరియు ఆవిష్కరణ మరియు సృజనాత్మకతను ప్రోత్సహించే దాని ప్రాథమిక ప్రయోజనాన్ని కొనసాగిస్తున్నారు. మేధో సంపత్తి, జన్యు వనరులు మరియు అనుబంధ సాంప్రదాయ జ్ఞానంపై ఒప్పందం గురించి ముఖ్య అంశాలు. పేటెంట్ అప్లికేషన్ జన్యు వనరులను కలిగి ఉన్న చోట దరఖాస్తుదారు తప్పనిసరిగా మూలం లేదా మూలం యొక్క దేశాన్ని బహిర్గతం చేయాలని ఇది ఆదేశిస్తుంది. జన్యు వనరులతో ముడిపడి ఉన్న సాంప్రదాయ జ్ఞానం ఉంటే దరఖాస్తుదారు దానిని అందించిన స్థానిక ప్రజలు లేదా స్థానిక సమాజాన్ని తప్పనిసరిగా బహిర్గతం చేయాలి. ఔషధ మొక్కలు మరియు వ్యవసాయ పంటలు వంటి సంస్థలలో కనిపించే జన్యు వనరులు తరచుగా పేటెంట్ ఆవిష్కరణలలో ఉపయోగించబడతాయి, అయినప్పటికీ అవి పేటెంట్ పొందలేవు. 15 కాంట్రాక్టు పార్టీలచే ఆమోదించబడిన తర్వాత ఒప్పందం పేటెంట్ దరఖాస్తుదారులు జన్యు వనరుల మూలాన్ని మరియు వారి ఆవిష్కరణలలో ఉపయోగించిన సంబంధిత సాంప్రదాయ జ్ఞానాన్ని బహిర్గతం చేయవలసిన అంతర్జాతీయ చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేస్తుంది. Q5. Prepackaged insolvency resolution process వివరాలు తెలపండి.
ప్రీప్యాకేజ్డ్ ఇన్సాల్వెన్సీ రెజల్యూషన్ ప్రాసెస్ PIRP 5 కేసులలో కార్యాచరణ రుణదాతల క్లెయిమ్ల పూర్తి పరిష్కారానికి దారితీసింది. ప్రీప్యాకేజ్డ్ ఇన్సాల్వెన్సీ రెజల్యూషన్ ప్రాసెస్ గురించి కోవిడ్ మహమ్మారి నేపథ్యంలో చిన్న మరియు మధ్య తరహా కంపెనీల ఒత్తిడిని ఎదుర్కోవడానికి ఏప్రిల్ 2021లో దీనిని ప్రవేశపెట్టారు. ఆపదలో ఉన్నల పరిష్కారానికి వారి వ్యాపారాల ప్రత్యేక స్వభావం కారణంగా వివిధ చికిత్సలు అవసరమని ఆలోచన. ప్రీప్యాకేజ్డ్ ఇన్సాల్వెన్సీ ప్రాసెస్ అనేది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సూక్ష్మ, మధ్యస్థ మరియు చిన్న సంస్థల కోసం ప్రత్యామ్నాయ మరియు వేగవంతమైన పరిష్కార విధానం. ప్రక్రియ. ఇది అధికారిక దివాలా ప్రక్రియను ప్రారంభించే ముందు రుణగ్రహీత మరియు దాని రుణదాతలు ఒక పరిష్కార ప్రణాళికపై చర్చలు జరిపి అంగీకరించడాన్ని కలిగి ఉంటుంది. రుణదాతలు ఆమోదించిన తర్వాత ప్రీప్యాకేజ్ రెజల్యూషన్ ప్లాన్ ఆమోదం కోసం నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ NCLT కి సమర్పించబడుతుంది. ఇది కోర్టు వెలుపల పరిష్కార ప్రక్రియను పోలి ఉంటుంది. రుణగ్రహీత మరియు రుణదాత అధికారికంగా దివాలా ప్రక్రియను ప్రారంభించే ముందు డ్రాఫ్ట్ రెజల్యూషన్ ప్లాన్పై పనిచేస్తారు. అవసరమైన మెజారిటీ రుణదాతలచే ఖరారు చేయబడి మరియు ఆమోదించబడిన తర్వాత ప్లాన్కి సమర్పించబడుతుంది. ముందుగా ప్యాక్ చేయబడిన దివాలా ప్రక్రియ రుణగ్రహీత స్వచ్ఛందంగా ప్రారంభించబడుతుంది. ప్రాముఖ్యతతో ఫైల్ చేయడానికి ముందు రెజల్యూషన్ ప్లాన్ చర్చలు జరిపి ఖరారు చేయబడినందున ఇది కార్పొరేట్ దివాలా పరిష్కార ప్రక్రియతో పోలిస్తే రెజల్యూషన్ కోసం తీసుకునే సమయాన్ని తక్కువ అంతరాయాలతో తగ్గిస్తుంది. Question number 6. Gulf cooperation council GCC అంటే ఏమిటి? యునైటెడ్ స్టేట్స్ మరియు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ ఇటీవల సౌదీ అరేబియాలో USGCC సహకారం మరియు భాగస్వామ్య వాయు మరియు సముద్ర బెదిరింపులకు వ్యతిరేకంగా బహుపాక్షిక క్షిపణి ఏకీకరణను ముందుకు తీసుకెళ్లడానికి రక్షణ వర్కింగ్ గ్రూపుల యొక్క కొత్త పునరావృత్తిని ప్రకటించాయి. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ GCC గురించి ఇది అరేబియా ద్వీపకల్పంలోని 6 దేశాల రాజకీయ మరియు ఆర్థిక కూటమి Bahrain, Kuwait, Oman, Qatar, Saudi Arabia మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. GCC మే 1981లో సౌదీ అరేబియాలోని రియాద్లో స్థాపించబడింది. లక్ష్యం 6 రాష్ట్రాల మధ్య ఆర్థిక, భద్రత, సాంస్కృతిక మరియు సామాజిక సహకారాన్ని ప్రోత్సహించడం మరియు సహకారం మరియు ప్రాంతీయ వ్యవహారాల గురించి చర్చించడానికి ప్రతి సంవత్సరం ఒక శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించడం. మొత్తంగా GCC దేశాలు ప్రపంచంలోని చమురు నిల్వలలో దాదాపు సగం కలిగి ఉన్నాయి. సంస్థాగత నిర్మాణం సుప్రీం కౌన్సిల్. ఇది సంస్థ యొక్క అత్యున్నత అధికారం. ఇది వార్షిక ప్రాతిపదికన సమావేశమవుతుంది మరియు GCC దేశాధినేతలను కలిగి ఉంటుంది.
సుప్రీం కౌన్సిల్ యొక్క నిర్ణయాలు ఏకగ్రీవ ఆమోదంతో ఆమోదించబడతాయి. దీని ప్రెసిడెన్సీ కాలానుగుణంగా సభ్యదేశాల మధ్య అక్షర క్రమంలో తిరుగుతుంది. మంత్రి మండలి. ఇది అన్ని సభ్య దేశాల విదేశాంగ మంత్రులు లేదా వారి కోసం నియమించబడిన ఇతర మంత్రులతో కూడి ఉంటుంది. సుప్రీం కౌన్సిల్ నిర్ణయాలను అమలు చేయడానికి మరియు కొత్త విధానాన్ని ప్రతిపాదించడానికి ఇది ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశమవుతుంది. Secretariat general. ఇది కూటమి యొక్క పరిపాలనా విభాగం. ఇది పాలసీ అమలును పర్యవేక్షిస్తుంది మరియు సమావేశాలను ఏర్పాటు చేస్తుంది. దీని ప్రధాన కార్యాలయం సౌదీ అరేబియాలోని రియాద్లో ఉంది. భారతదేశం మరియు జీసీసీ. జీసీసీ భారతదేశపు అతిపెద్ద ప్రాంతీయ బ్లాక్ ట్రేడింగ్ భాగస్వామి. FY 2022-23లో భారతదేశం యొక్క మొత్తం వాణిజ్యంలో తో వాణిజ్యం 8% కలిగి ఉంది. యుఏఈ నిలకడగా గల్ఫ్లో భారతదేశం యొక్క ప్రధాన వాణిజ్య భాగస్వామిగా ఉంది మరియు మొత్తం మీద భారతదేశం యొక్క మూడవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. తాజా గణాంకాల ప్రకారం జీసీసీ దేశాలలో సుమారు 9 మిలియన్ల భారతీయ ప్రవాసులు నివసిస్తున్నారు. ఇది ప్రవాస భారతీయులలో దాదాపు 66%. Q7. Sathyamangalam tiger reserve వివరాలు తెలపండి. తమిళనాడు అటవీ శాఖ ఇటీవల సత్యమంగళం టైగర్ రిజర్వ్లో 3 రోజుల పాటు ఏనుగుల గణనను ప్రారంభించింది. సత్యమంగళం టైగర్ రిజర్వ్ గురించి. స్థానం. ఇది తమిళనాడులోని ఈరోడ్ జిల్లాలో నీలగిరి బయోస్పియర్ రిజర్వ్లో తూర్పు మరియు పశ్చిమ కనుమల జంక్షన్ వద్ద ఉంది. దీని ప్రాంతం Mudumalai tiger reserve, Bandipur tiger reserve Karnataka మరియు Biligiri Rangaswamy temple tiger reserve మరియు వన్యప్రాణుల అభయారణ్యం కర్ణాటకతో కలిసి ఉంది. మొత్తంగా ఈ నిల్వలు నీలగిరి బయోస్పియర్ ల్యాండ్స్కేప్ను ఏర్పరుస్తాయి. ప్రపంచంలోనే అతిపెద్ద పులుల జనాభాను కలిగి ఉంది. 280 కంటే ఎక్కువ పులులు ఉన్నాయి. ఇది 2013లో టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది. ఇది తూర్పు మరియు పశ్చిమ కనుమల మధ్య ఒక ముఖ్యమైన లింక్ను ఏర్పరుస్తుంది. పులులు మరియు ఇతర వన్యప్రాణులకు నిరంతర నివాసాన్ని ఏర్పరుస్తుంది. వాతావరణం. ఇది ఉపోష్ణమండల మరియు పొడిగా ఉంటుంది. వేసవికాలం వేడిగా మరియు పొడిగా ఉంటుంది. ఋతుపవనాలు తడిగా మరియు చల్లగా ఉంటాయి, నది వరదలతో.
నదులు. ఈ ప్రాంతంలోని కొన్ని ప్రముఖ నదులలో భవానీ, మోయార్ మరియు నోయల్ నదులు ఉన్నాయి. గిరిజన సంఘాలు. ఇది ఇరుల మరియు కురుంబ తెగలతో సహా అనేక స్థానిక గిరిజన సంఘాలకు నిలయం. వృక్షజాలం. వృక్ష సంపదలో దక్షిణ ఉష్ణమండల పొడి ముళ్ల అడవులు, మిశ్రమ ఆకురాల్చే అడవులు, పాక్షిక సతత హరిత అడవులు మరియు రిపారియన్ అడవులు ఉన్నాయి. అభయారణ్యంలో దాదాపు 700 రకాల వృక్ష జాతులు కనుగొనబడ్డాయి. ఇక్కడ వెదురు ప్రధానమైన వృక్ష జాతులు. జంతుజాలం. ప్రధాన జాతులు ఏనుగు, పులి, పాంథర్, స్లాత్, ఎలుగుబంటి, గౌర్, బ్లాక్ బక్, మచ్చల జింక, అడవి పంది, బ్లాక్ నాప్ కుందేలు, సాధారణ లంగూర్, స్ట్రిప్డ్ నెక్ ముంగూస్ మరియు బోనెట్ మకాక్. ఇది గ్రీజ్ జెయింట్ స్క్విరెల్, నీలగిరి తహర్, నీలగిరి లంగూర్ మరియు నాలుగు కొమ్ముల జింక వంటి కొన్ని అరుదైన మరియు అంతరించిపోతున్న జాతులకు నిలయం. క్వెశ్చన్ నంబర్ 8. భారతీయ చిత్రానికి కేన్స్ గ్రాండ్ ప్రిక్స్ అవార్డు గురించి తెలపండి. కేన్స్ చలన చిత్రోత్సవంలో పాయల్ కపాడియా రూపొందించిన భారతీయ చిత్రం All We Imagine as Light చరిత్ర సృష్టించింది. ఈ చిత్రోత్సవంలో రెండో అత్యున్నత పురస్కారమైన గ్రాండ్ ప్రిక్న సొంతం చేసుకుంది. పామ్ డి ఓర్ పురస్కారాన్ని అత్యుత్తమ అవార్డుగా పరిగణిస్తుంటారు. దాని తర్వాత గ్రాండ్ ప్రిక్స్ ఇస్తారు. గతంలో ఏ భారతీయ చిత్రమూ అవార్డు గెలుచుకోలేదు. శనివారం చిత్రోత్సవం ముగింపు సందర్భంగా ఈ అవార్డును భారతీయ చిత్రానికి ప్రకటించారు. All We Imagine as Light ఇప్పటికే ఎందరో సినీ విమర్శకుల ప్రశంసలందుకుంది. విశ్వజనీనమైన కథతో, కట్టి పడేసే భావోద్వేగాలతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులను చేస్తోంది సినిమా అని బీబీసీ పేర్కొనగా, ప్రఖ్యాత దర్శకుడు సత్యజిత్ రే మహానగర్తో All We Imagine as Light పోటీ పడేలా ఉంది అని మరో పాశ్చాత్య సినీ విమర్శకుడు ప్రశంసించారు. క్వెశ్చన్ నంబర్ 10. 77వ కేన్స్ చలనచిత్రోత్సవాల్లో అనసూయ సేన్ గుప్తాను ఉత్తమ నటిగా ప్రకటించారు. వివరాలు తెలపండి. ఇటీవలి అధ్యయనం ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్లో ఉన్న చేప నూనె సప్లిమెంట్ల యొక్క గ్రహించిన గుండె ఆరోగ్య ప్రయోజనాలను సవాలు చేసింది. ఇది హృదయ ఆరోగ్యంపై వాటి ప్రభావం గురించి ఆందోళనలను పెంచుతుంది. ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఏమిటి? అవి మన శరీరంలో మరియు మనం తినే ఆహారంలో కొవ్వుకు బిల్డింగ్ బ్లాక్స్. జీర్ణక్రియ సమయంలో శరీరం కొవ్వులను కొవ్వు ఆమ్లాలుగా విచ్ఛిన్నం చేస్తుంది. ఇది రక్తంలోకి శోషించబడుతుంది.
కొవ్వు ఆమ్లాల అణువులు సాధారణంగా మూడు సమూహాలలో కలిసిపోయి ట్రైగ్లిజరైడ్ అని పిలువబడే అణువును ఏర్పరుస్తాయి. మనం తినే కార్బోహైడ్రేట్ల నుండి ట్రైగ్లిజరైడ్స్ మన శరీరంలో కూడా తయారవుతాయి. కొవ్వు ఆమ్లాలలో రెండు ప్రధాన రకాలు సంతృప్త కొవ్వు మరియు అసంతృప్త కొవ్వు. సంతృప్త కొవ్వులను కొన్నిసార్లు చెడు లేదా అనారోగ్యకరమైన కొవ్వులు అని పిలుస్తారు, ఎందుకంటే అవి గుండె జబ్బులు మరియు స్ట్రోక్ వంటి కొన్ని వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతాయి. అసంతృప్త కొవ్వులు పాలాన్సాచురేటెడ్ మరియు మోనోసాచురేటెడ్ మంచి లేదా ఆరోగ్యకరమైన కొవ్వులుగా పరిగణించబడతాయి, ఎందుకంటే అవి మితంగా ఉపయోగించినప్పుడు మీ గుండె ఆరోగ్యానికి మద్దతు ఇస్తాయి. ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ గురించి. అవి మీ శరీరంలో ముఖ్యమైన విధులను నిర్వహించే బహుళ సంతృప్త కొవ్వులు. మీరు జీవించడానికి అవసరమైన ఒమేగా-3లను మీ శరీరం ఉత్పత్తి చేయదు. కాబట్టి ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు అవసరమైన పోషకాలు, అంటే మీరు తినే ఆహారాల నుండి వాటిని పొందాలి. అవి చేపలు మరియు అవిసె గింజలు వంటి ఆహారాలలో మరియు చేప నూనె వంటి ఆహార పదార్థాలలో కనిపిస్తాయి. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.